అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా మణికంఠ.
గురుగారు, అసలు rahu kalam అంటే ఏంటి? రాహుకాలంలో చేయకూడని పనులేంటి, అది చేయాల్సిన పనులేంటి, కొంచెం వివరిస్తారా?
అద్భుతమైన క్వశ్చన్ అడిగావు. మనకి రాహు అంటే ఏంటి? రాహుగాడు వచ్చాడురా బాబు అనుకుంటాం. రాహు అంటే రాహుకేతువులు ఇద్దరు కలిపి ఒకటే రాక్షసులుగా ఉండేవారు. ఆయన పేరు రాహువు. ఆయన ఏం చేశాడంటే చాలా తెలివైనవాడు, మొండివాడు, ధైర్యస్తుడు, దూకుడు స్వభావం. అందువల్లనే రాహు నక్షత్రాల్లో స్వాతి, ఆ తర్వాత శతభిష నక్షత్రము, ఆ తర్వాత ఈ యొక్క రాహు నక్షత్రాలు ఉన్నాయి, మూడు ఉన్నాయి. ఆ నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళకి డేర్ అండ్ డాషింగ్ ఉంటారు, ఎవరిని నమ్మరన్నమాట వాళ్ళు. అటువంటి రాహుగ్రహము ఏం చేస్తాడంటే ఈ దేవతలను రాక్షసులు ఇద్దరు కలిసి ఫైటింగ్ చేసుకుంటున్నారు. అస్తమాను ఫైటింగ్లే, రాక్షసులు చచ్చిపోతున్నారు, దేవతలు చచ్చిపోతున్నారు. ఇలా కాదని చెప్పేసి అమృతాన్ని బయటకు తెద్దామని చెప్పి ప్లాన్ వేసి వాసుకి అనేటటువంటి సర్పాన్ని పెట్టి ఈ దేవతలేమో తోకను పట్టుకున్నారు. దేవతలు తెలివైన వాళ్ళు, ఈ తోక అయితే విషం జ్వాలలు రాదు కదా, అటువైపు పట్టుకొని లాగుతున్నారు. తల దగ్గర ఈ రాక్షసుల మందబుద్ధులు వీళ్ళు, తామస స్వభావులు. వీళ్ళు ఏం చేస్తారు, తల దగ్గర ఉండి ఆరుద్ర నక్షత్రం, ఇందాక చెప్పాను కదా, స్వాతి శతభిషం ఆరుద్ర నక్షత్రం వాళ్ళు రాహుజాతికి చెందిన వాళ్ళు అనమాట. ఈ తల దగ్గర పట్టుకుని ఇలాగా లాగుతూ ఉన్నారు. ఆ పాము వాసుకి యొక్క అగ్ని జ్వాలలో విషం చిమ్ముతూ ఉంటుంది కదా అలిసిపోయినప్పుడు, దానికి కొంతమంది రాక్షసులు చచ్చిపోతున్నారు. మొత్తం మీద ఎలాగో కష్టపడ్డారు. కష్టపడి చక్కగా కామధేను వచ్చింది, కల్పవృక్షం వచ్చింది, మహాలక్ష్మి వచ్చింది, అన్నీ వచ్చేసినాయి. కాలకోట విషం వచ్చింది, అదేమో శివుడు తీసుకున్నాడు. ఐరావతం వస్తే ఇంద్రుడు తీసేసుకున్నాడు. ఆ తర్వాత కల్పవృక్షం దేవతలు పైకి వెళ్ళిపోయింది. ఈ విధంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి పనిచేసుకున్నారు. మహాలక్ష్మి ఏమో విష్ణుమూర్తిని పెళ్లి చేసేసుకుంది. ఇంకా ఎవరు మిగిలిపోయారు అంటే అమృతం వచ్చింది లాస్ట్లో. అమృతం వస్తే ఇది మాది, ఇది మాది మన అని చెప్పేసి ఇద్దరు మళ్ళీ కొట్టుకోవడం ప్రారంభించారు. అప్పుడు జగన్నాటక సూత్రధారి అయినటువంటి లీలామానుషుడు విగ్రహుడైనటువంటి శ్రీ మహావిష్ణువు జగన్మోహిని అవతారంలో వస్తాడు. వచ్చి అదే మనకి తూర్పుగోదావరి జిల్లాలో ర్యాలీ అనే గ్రామంలో జగన్మోహిని అవతారం బొమ్మ గుడి ఉంటుంది. ఆ అమ్మవారిని చూడగానే అందరూ కూడా మంచి నాట్యం చేస్తుంది. జగన్మోహన్, ఆమె పేరులోనే ఉంది, జగత్తునే మోహింపజేసింది. కాబట్టి అందరూ సైలెంట్గా ఉంటారు, నేను పంచుతాను అని చెప్పి దేవతల్ని రాక్షసుల్ని అందరినీ వరుసలో కూర్చోమంది. ఫస్ట్ దేవతలకు పోసుకుంటూ వస్తుంది కొద్ది కొద్దిగా, అందరికి ఇస్తాను కంగారు పడకండి అని. ఈ రాహు చాలా తెలివైన వాడు. వీడేం చేస్తాడు, ఖచ్చితంగా మోసం జరుగుద్దని చెప్పేసి తను ఒక దేవత రూపంలోకి మార్చేసుకున్నాడు. వాడు వేషం వేసేసుకొని దేవతల వరుసలో కూర్చున్నాడు. కూర్చుంటే ఏమో పోసుకుంటూ వచ్చి వీడు రాహు అని గుర్తించలేక జగన్మోహిని అమ్మవారు ఏం చేసింది, పోసేసింది. వీడు తాగేశాడు.
తాగేసేసరికి అక్కడ సూర్యుడు చంద్రుడు ఇద్దరు సైగ చేస్తారు విష్ణుమూర్తికి, వచ్చినవాడు రాహువు అన్నట్టు, రాక్షసుడని. అప్పుడు వెంటనే శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడు, జగన్మాని సుదర్శన చక్రం తీసి తలను కట్ చేసి పడేస్తుంది. తల రాహు తల ఎగిరిపోయింది పైకి, బాడీ కిందకు ఉండిపోయింది. కింద దాని పేరు కేతువు, పైనేమో రాహువు. ఈ రాహు ఎంతసేపు కిందకు చూస్తాడు, నా మొండెం ఎప్పుడు అతుక్కుంటుందా అని. అందుకని రాహుగ్రహంలో పుట్టినటువంటి శతభిష, ఆరుద్ర, స్వాతి నక్షత్ర జాతకులు నా ఇల్లద్దె ఎంత కట్టాలా, నా కరెంటు బిల్లు ఎలా కట్టాలా, నేను డబ్బులు ఎలా సంపాదించాలా, కార్లు కొనాలా, బిల్డింగ్ ఉండాలా, పిల్లలు పుట్టాలా, ఈ రకంగా మెటీరియలిస్టిక్ ప్రాపంచిక విషయాల మీద ఎక్కువ పెళ్ళిళ్ళు చేసుకోవాలా, ఈ ఆలోచన పరంగా ఉంటారు వీళ్ళు
అలాగే రాహుకాలంలో పుట్టుంటానని అనుకుంటూ ఉంటారు.
అనుకుంటారు. ఇక కేతు ఏం చేస్తాడంటే, ఈ కేతువు పైకి చూస్తూ ఉంటాడు, నా తల ఇలాగా అతుక్కోవాలని. అంటే ఈ పుట్టినటువంటి వాడు పైన నాకు మోక్షం ఎలాగా, అసలు మనం ఎక్కడి నుంచి పుట్టాం, మనం మళ్ళీ ఎక్కడికి పోతాం, అందుకే ఆ లగ్నంలో కేతు ఉన్నవాళ్ళు, కేతు బలం ఉన్నటువంటి వాళ్ళు పైన ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు వచ్చేద్దాం రాహుకాలంకి. మరి ఈ ప్రతి ఒక్కళ్ళకి కూడా నక్షత్ర ఈ నవగ్రహాలకి టైంనిచ్చాడు. ఆదివారము, ఆదిత్యవారము అంటే ఆదిత్యుడంటే సూర్యుడు, ఆ రోజును పరిపాలించేది సూర్యుడు. అందుకే ఇంగ్లీష్లో కూడా సండే అంటాం, సన్ అంటే సూర్యుడు. అలాగే ముసల్మాన్ మతంలో కూడా. నెక్స్ట్ వచ్చేటటువంటిది Monday, it is moon day. ఆ రోజు రెండో సోమవారాన్ని పరిపాలించేది మూన్, చంద్రుడు. సంస్కృతంలో సోముడు అంటే సోమవారం, సోముడు అంటే చంద్రుడు, మూన్ అంటే చంద్రుడు, సోముడు అంటే చంద్రుడు, అంటే రెండో వారాన్ని చంద్రుడు పరిపాలిస్తాడు. అలా మనం వేసుకుంటూ వెళ్ళిపోతే సాటర్డే, బుధ గురు శుక్ర వచ్చేసాం కదా, సాటర్డేకి వచ్చేసాం. సాటర్డే ఏంటి? Saturn day. ఆ రోజు పరిపాలన చేసేటటువంటి వాడు శని. సాటర్న్ అంటే శని, తెలుగులో మనం సంస్కృతంలో శనివారం అంటాం. అలాగే ఈద్ వార్ అంటాం, అంటే ముస్లింలు కూడా ఈద్ అంటే చంద్రుడు, మూనుడే సోమవారం అంటాం. ఈ విధంగా ఈ 7 గ్రహాలకి పరిపాలించుకుంటారా అని 7 రోజులు ఇచ్చారు. మరి రాహు కేతువులు మిగిలిపోయారు. వీళ్ళకి మరి పరిపాలించడానికి రాహుకేతువులు సపరేట్గా డిఫరెన్షియేట్ చేయలేదు, ఇదంతా కలిపి ఒకటే కదా. అప్పుడు రాహు కేతు బాడీ ఒకటే కాబట్టి రాహుకాలం మరి నాదేది అని అడుగుతాడు అన్ని. రాహువేం ఊరుకునే ఉంటాడు, విష్ణుమూర్తినే నమ్మలేదు ఆయన. కాబట్టి ఈ అడిగేటప్పుడు ఏమి మొహమాట పడ్డు. కాబట్టి అప్పుడు ఏం చేస్తారంటే రోజులో ఒక గంటన్నర, ఒక 2 గంటల పాటు ఆయన నువ్వు పరిపాలించుకో అని చెప్పి 7 రోజుల్లో అడ్జస్ట్ చేశారు ఆయన్ని. ఆ టైంనే రాహుకాలము అంటారు. అంటే శనివారం నాడు ఉదాహరణకి మధ్యాహ్నం ఉదయం 9:30 నుంచి మనకి 7:30 నుంచి 9 వరకు ఉందనుకో రాహుకాలము. ఈ విధంగా మంగళవారం రాహు దీపాలు పెట్టేస్తారు, నిమ్మకాయ డిప్పల్లో రాహుకాలం పూజలను మంగళవారం పెట్టేస్తారు చూడు లేడీస్, 1:30 ఆ టైంలో పడుతుంది. ఈ విధంగా రాహుకాలాన్ని ఇచ్చారు. ఇకపోతే రాహుకాలంలో పుట్టిన వాళ్ళని ఎలా ఉంటారు ఏమిటి అని అంటే, రాహు ఎంతసేపు కూడా ఎలక్ట్రానిక్ సంబంధం, సైంటిఫిక్ నాలెడ్జ్ అంటే శాస్త్రీయంగా ఆలోచిస్తాడు, ఆ తర్వాత లాజికల్గా ఆలోచిస్తాడు, వితండవాదం చేస్తాడు. కాకపోతే అయితే ఈ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కూడా వితండవాదమే అనమాట, ఫైటింగ్లు చేస్తాడు. అలాగే శనీశ్వరుడు జోలికి వెళ్తాడు, శనీశ్వరుడు తోలు తీసి రాహువును కూర్చోబెడతాడు అనమాట.
బాగా జ్ఞానం ఉన్న వ్యక్తి.
జ్ఞానం ఉన్న వ్యక్తి అంటే సైంటిఫిక్గా ఆలోచిస్తాడు. మరి శని కూడా, మరి అందుకనే శని రాహువులు ఇద్దరు మిత్రులు అనమాట. అందుకనే శని దగ్గర పప్పులు ఉడకలా. శని ఇంకా ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ టెక్నోక్రాట్ అయిన మంచి ఇంజనీర్ శనీశ్వరుడు. కాబట్టి ఈ విధంగా ఈ రాహుకాలంలో ఇవి రాహుకాలంలో ఇక చేయాల్సిన పనులు చేయకూడని పనులు అడిగావు. చేయాల్సిన పనులు రాహు అంటేనే బ్యాడు, క్రూరగ్రహం. రాహు ఏం చేస్తాడంటే కన్ఫ్యూజన్ ఇస్తాడు, ఇల్యూజన్స్ని ఇస్తాడు, ఆ తర్వాత ఈ భ్రమలు కల్పిస్తాడు, కన్ఫ్యూజ్ చేసి పారేస్తాడు. ఈ పని చేస్తే ఇప్పుడు ఈ పని చేస్తే ఏమవుతుందా ఏమవుదా, అటా ఇటు వెయ్యాలా, నేను రెండు సెలక్షన్స్ చేసుకోవాలా, అలా కన్ఫ్యూజ్లో ఉంటాడు. ఈ కన్ఫ్యూజన్ తోటి వాళ్ళకి పక్కన ఉన్న వాళ్ళకి కూడా అంటిస్తాడు అనమాట. ఈయన్ని కంట్రోల్ చేయగలిగేటటువంటి వాడు గురుడు ఒక్కడే. అందువల్లనే గురుబలం ఉన్నప్పుడు, గురువు రాహువుని చూస్తున్నప్పుడు రాహు కంట్రోల్ అవుతాడు. ఇకపోతే ఆ టైంలో శుభకార్యాలు ఏం చేయకూడదు నాయన. ఏ పెళ్ళిళ్ళు పెట్టుకున్నా ఎక్కడికి వెళ్ళినా గొడవలు అవుతాయి. రాహుకాలంలో వ్యాపారస్తుల మీటింగ్ జరిగిందనుకో, అక్కడ వ్యాపారం కాంట్రాక్ట్ రావడం పోయి ఒకళ్ళొకళ్ళు కొట్టేసుకొని వస్తారన్నమాట, కత్తులు కట్టులు కటారులు తీసుకొని. కాబట్టి రాహుకాలంలో ఏది జరిగినా సరే పెళ్లి చూపులకు వెళ్ళారనుకో, ఎవరో ఏదో అంటారనమాట. అని అంటే అక్కడ గొడవ జరిగేసి ఆ పెళ్లి క్యాన్సిల్ అయిపోతుంది. మా క్లాస్మేట్ ఇంటర్మీడియట్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రాజమండ్రిలో సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఫస్ట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. ఆయన మాకంటే ముందు 30-40 సంవత్సరాల ముందు అక్కడ వర్క్ చేశారట. అందులో మేము చదువుకున్నాం, the best college అనమాట. అందులో శోభన్ బాబు రామకృష్ణ అని నా క్లాస్మేట్ ఉండేవాడు. అరే రాహుకాలంలో పెళ్లి చూపులు పెట్టుకోకరా అన్నాను, పెట్టేసుకున్నాడు. పోనీ కట్నం తీసుకోకరా అన్నాను, ఇంజనీర్ ఐఐటిలో చేశాడు మాతో పాటు. చేస్తే కట్నం తీసేసుకున్నాడు. ఇచ్చిన వాడు రిజిస్ట్రార్ అనమాట, నూజివీడ్ రిజిస్ట్రార్. ఆ అమ్మాయి కూడా గవర్నమెంట్ టీచర్. అయితే వీళ్ళు ఏం చేశారు, సరే కదా అని వాళ్ళ ఊర్లో కట్నం తీసేసుకున్నాడు. ఈ పెళ్లి జరగదురా నాయన, రాహుకాలంలో పెట్టుకున్నామని చెప్పాను కూడా. అయితే డబ్బులు తీసుకున్నారు, వెళ్ళాం పెళ్లి చూపులకి, ఎంగేజ్మెంట్ పెట్టేశారు. ఆ రిజిస్ట్రార్ గారి దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, గవర్నమెంట్ టీచర్ కదా, ఊరందరినీ పిలిచేసి భోజనాలు పెట్టేశాడు. అంతే ఊరంతా తెలిసిపోయింది. తెలిసేసరికి భోజనాలు అంతా అయిపోయిన తర్వాత ఈ పెళ్లి కూతుర్ని ఆశీర్వదించడానికి వీళ్ళ డాడీ చనిపోయాడు, చాకలి వాళ్ళు అనమాట వాళ్ళు బై క్యాస్ట్. అప్పుడు వాళ్ళ అమ్మగారు పాపం విడో అయినా కూడా ఆమె వచ్చి ఆశీర్వదిస్తుంది, ఇలాగ అక్షతలు వేస్తుంది. అక్షతలు వేస్తుంటే విడో వేయకూడదు అని పెళ్లి కూతురు పిన్ అందనమాట అక్కడుండి. దాంతో టప్ అని వాళ్ళ కోపం వచ్చేసి, విడో అంటున్నావు నువ్వు, అని చెప్పేసి వాళ్ళప్పుడు ఆ పెళ్ళికొడుకు ఇక్కడికి రాలేదు, టాటా TCSలో చేస్తున్నాడు వాడు బాంబేలో. అప్పుడు వాళ్ళ తమ్ముడు ఉన్నాడు అనమాట. వాళ్ళ తమ్ముడు అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పేస్తే, ఏ ఈ మ్యారేజ్ నాకు వద్దు, మా అమ్మను అవమానించారంటే, అప్పుడు నేనే అలా ఉంటారులే కామన్ ఇవన్నీ మనుషులు అని చెప్పి ఒకసారి ఫస్ట్ టైం సెట్ చేశాను. సెట్ చేసిన తర్వాత మళ్ళీ అబ్బాయి ఇంట్లో భోజనాలు పెట్టారు రెండోసారి. మళ్ళీ వీళ్ళంతా వచ్చినప్పుడు మళ్ళీ సేమ్ డైలాగ్ ఇంకో పిన్ అందనమాట. అనేసరికి ఆ పెళ్లి కొడుకు కోపం వచ్చి పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది. 3 సంవత్సరాల పాటు ఆ రిజిస్ట్రార్ గారు పాపం 5 లక్షలు ఇచ్చాడు కట్నం, మొత్తం తీసుకోండి అడ్వాన్స్ అనమాట. తీసుకోండి, ఆ కట్నం తీసుకోడు, వెనక్కి అడ్వాన్స్ ఇచ్చేస్తుంటే వీడేమో వేరే సంబంధం వీడు చూసుకోవడానికి లేదు, ఆ అమ్మాయి చూసుకోవడానికి లేదు. మాకు పాఠాలు చెప్పినటువంటి ఒక lecturer, government junior college lecturer, వాళ్ళ క్యాస్ట్ ఆయనే, వాళ్ళ ఇంటి ముందు శంభోనగర్ అని రాజమండ్రిలో ఉంటుంది, శంభునగర్ అంటాం. ఆ మాస్టర్ గారు వచ్చి వీళ్ళని తర్వాత ఎలాగో సెట్ చేసి 3 సంవత్సరాల తర్వాత వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించిన తర్వాత అప్పుడు ఆ అమ్మాయికి వేరే వాళ్ళతో పెళ్ళయింది, అప్పుడు వీడికి వేరే వాళ్ళతో పెళ్ళయింది. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటి, రాహుకాలంలో పెళ్లి చూపులు కానీ ఏది చేసినా భస్మమే అయిపోద్ది. ఇకపోతే చేయాల్సిన పనులు కూడా ఉంటాయి. రాహు దైవభక్తుడు, బ్రహ్మాండంగా అమ్మవారి యొక్క భక్తుడు. ఆ సమయంలో నిమ్మకాయల డెప్పలతో కానీ బూడిద గుమ్మడికాయల అడ్డంగా కోసి దాంట్లో గుంజు తీసేసి నువ్వుల నూనెతో మనం చక్కగా దీపారాధన, అఖండ దీపారాధన పెట్టుకుని మనం ఈ అమ్మవారి యొక్క పూజ చేస్తే ఆమె కనకదుర్గమ్మకు మాత్రమే లొంగుతాడు రాహువు. ఆ అమ్మవారి యొక్క భక్తిని నీకు వచ్చే ఫలితాన్ని యాక్సలరేట్ చేసేస్తాడు, పెంచుతాడు, పెంచి మనల్ని పీడించడు రాహు. రాహు పీడిస్తే ఎలా ఉంటుందో తెలుసా? శని పీడిస్తే ఏలినాటి శని అని భయపడతారు, కానీ ఏలినాటి శని ఏమి ఉండదు పాపం. ఆయన ఏదో చిన్న చిన్న యాక్సిడెంట్లు, చిన్న చిన్న మెంటల్ టెన్షన్లు అలాంటివి ఇస్తాడు. రాహు కనుక పీడిస్తే డైరెక్ట్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఉన్మత్తం అంటే పిచ్చోడు అయిపోతాడు. ఇంకొకడు కూడా నా క్లాస్మేట్ అలాగే పిచ్చోడు అయిపోతాడని చెప్తే పిచ్చోడు అయిపోయాడు. తర్వాత తగ్గుద్దంటే తగ్గిందనమాట. తర్వాత నాకు రోడ్డు మీద కనబడి అరే తగ్గిందిరా అన్నాడు. నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు నీకు పిచ్చోడు అయిపోతావురా, నీకు రాహు 8వ ఇంట్లో ఉంటే అని చెప్తే వాడు వెళ్ళి వాళ్ళ ఇంట్లో చెప్పాడు. వాళ్ళ ఇంట్లో చెప్పగానే వాళ్ళ ఫాదర్ వచ్చి మా ప్రిన్సిపల్కి ఈ అబ్బాయి ఎవడో చెప్పాడంటే వీళ్ళ క్లాస్మేట్ అని నన్ను పిలిపించారు, నన్ను తిట్టారు. ఏంట్రా నువ్వు చదువుకోకుండా నువ్వేంటి జాతకాలు చెప్తున్నావు, పిచ్చోడు అయిపోతాడా అన్నారు. ఆ తర్వాత వాడు నిజంగానే పిచ్చి అయిపోయి తగ్గిపోయిన తర్వాత అదే ప్రిన్సిపల్ అదే పేరెంట్ నన్ను తీసుకెళ్ళి శబ్బాస్రా అని చెప్పి నన్ను మెచ్చుకున్నారు. కాబట్టి రాహు గ్రహము అనుగ్రహిస్తే మనల్ని ఉచ్చ స్థితిలోకి తీసుకెళ్ళిపోతాడు. డాక్టర్ ఎన్టీ రామారావు ఎవరమ్మా? నందమూరి తారక రామారావు అని సీఎం అని చేసింది రాహువు. రేవంత్ రెడ్డి గారిని సీఎం అని చేసింది రాహువు. ఎనీ చీఫ్ మినిస్టర్ ఆరుద్ర నక్షత్ర జాతకుడైనటువంటి జగన్ గారిని సీఎం అని చేసింది రాహువు. చంద్రబాబు నాయుడిని రాహు మండలాధిపత్యాన్ని ఇస్తాడనమాట. రాహు ఇస్తే లిఫ్ట్ చేస్తే అలా లిఫ్ట్ చేస్తాడు, తొక్కేస్తే పిచ్చోడైపోయి రోడ్ల మీద బట్టలు చింపేసుకొని రోడ్ల మీద తిరగాల్సిందే. శని కంటే most dangerous and most powerful fellow Rahu అనమాట. ఈ రాహువు.
కనపడని శక్తి రాహు అంటారు. రాహుకాలం గురించి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మాతో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.